స్టెరిలైజేషన్ చేసేలా ఏజెన్సీకి తెలిపారు మన్నారు త్వరలో స్టెరిలైజేషన్ ప్రక్రియ మొదలుపెట్టేలా చర్యలు తీసుకుంటున్నామన్నారు ప్రజలు ఎటువంటి ఆందోళన చెందాల్సిన అవసరం లేదని కమిషనర్ తెలిపారు వాళ్ళ వేస్టేజ్ ఎక్కడ కూడా రోడ్ల మీద పారేయకుండా మా శానిటరీ ఇన్స్పెక్టర్ ద్వారా నోటీసులు ఇవ్వడం జరిగింది అదే భాగంగా అదే విధంగా దీనికి సంబంధించిన ఏదైతే ఏబీసీ ప్లాన్ అంటే ఏబీసీ యాంటీ బర్త్ కంట్రోల్ వ్యాక్సినేషన్ ప్రక్రియలో భాగంగా కూడా తదితర ఈ ఈ డాక్టర్స్ ని సంప్రదించడం జరిగింది వాళ్ళ విధంగా ఏదైతే ఈ ప్రోగ్రామ్ ఉందో దీనికి సంబంధించి ఒక ఏజెన్సీ కూడా టెండర్ ద్వారా పిలవడం జరుగుతుంది దీనికి సత్తరమే ఏవైతే కుక్కల దాటికి సంబంధించి ప్రజలు కూడా ఇబ్బంది పడకుండా పరిష్కార చర్యల దిశగా మేము ముందుకు సాగుతున్నామని చెప్పి మీడియా సంబంధంగా ముఖంగా నేను మీకు తెలియజెప్తున్నాను అందరు ప్రజలందరూ కూడా ఇబ్బంది పడకుండా జాగ్రత్తగా మీరు చేసుకోకడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం అని చెప్పేసి ఈ మీడియా సంబంధంగా మీకు చెప్తున్నాను